పంచభూత లింగాలలోని వాయులింగం ఉన్న టెంపులే ఈ srikalahasti temple.
నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీకాళహస్తిలో దేవస్థానానికి సంబంధించినటువంటి ఉచిత నిత్య అన్నదాన కార్యక్రమం అన్నది ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుందండి.
Rahu Ketu దోషాల నుండి విముక్తి కోసం ఈ శివుని పూజిస్తారు. ఈ టెంపుల్లో రోజు కొన్ని వందల మంది భక్తులు రాహుకేతు పూజ జరిపిస్తుంటారు.
సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తుల కోసం ఈ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నిత్యాన్నదాన కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే మనకి దేవస్థానానికి సంబంధించిన బట్టి దక్షిణ గోపురం అంటే 4వ నెంబర్ గేటు వద్ద మనకి పరిపాలనా అధికారి యొక్క భవనానికి అంటే బిల్డింగ్ పక్కనే మనకి ఈ నిత్య అన్నదాన కార్యక్రమం అన్నది ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి జరగడం స్టార్ట్ అవుతుందండి. మీరు శ్రీకాళహస్తి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ నిత్యాన్నదాన కార్యక్రమానికి సంబంధించిన బట్టి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించేటువంటి ప్రయత్నం చేయండి. నిజానికి ఈ యొక్క నిత్యాన్నదాన కార్యక్రమంలో భోజనం అన్నది చాలా అద్భుతంగా ఉంటుంది. 2 రకాల కర్రీస్ తోటి, అదేవిధంగా సాంబార్ తోటి, రసంతో, మజ్జిగతోటి కూడా మనకి స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా మనకి ఇక్కడ అందివ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీకాళహస్తి వెళ్తున్నటువంటి ప్రతి భక్తులు కూడా తప్పనిసరిగా ఈ నిత్యాన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను.
అవును, మా ఊర్లో జరిగింది.
చక్రాలు బాగున్నాయి.